ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఇండైరెక్ట్గా బీజేపీకి సపోర్ట్ చేస్తుందని హజ్ కమిటీ రాష్ట్ర డైరెక్టర్ షేక్ మునీర్ ఆరోపించారు. శనివారం ఆయన కడప జిల్లా మైదుకూరులో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్టీ రామారావు హయాంలో నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి వరకు కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీలు ఎప్పుడూ కలవలేదన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న షర్మిల ఎన్డీఏ కూటమి అయిన వారికి మేలు చేకూర్చే విధంగా ప్రవర్తిస్తోందని ఎద్దేవా చేశారు. కేవలం ఒక రాజ్యసభ సీటు కోసం దిగజారి సొంత అన్న జగన్మోహన్ రెడ్డిపైనే విమర్శలు చేయడం తగదన్నారు. ముస్లింలు ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారని, రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటామని హజ్ కమిటీ రాష్ట్ర డైరెక్టర్ షేక్ మునీర్ ధీమా వ్యక్తం చేశారు.
పార్టీ ఒకవైపు, ఎన్డీఏ కూటమి ఒకవైపు. ఆ ఎన్డీఏ కూటమిలో జన Telugu Desam party, Janasena party, B J P party అధికారికంగా ఉన్నారు. అయితే ప్రజలకు తెలియని విషయము, నేనే తెలియపరచుకోవాలనుకున్న విషయం ఏంటంటే, ఈ ఎన్డీఏ కూటమిలో అనధికారికంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది తెలుగుదేశం పార్టీకి ఆపోజిట్ గా ఉండే పార్టీ. ఎప్పుడు కూడా రామారావు హయాం నుంచి రాజశేఖర హయాం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీ బద్ద వ్యతిరేకం. కానీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి షర్మిల గారు ఎన్డీఏ కూటమి భాగస్వామి వాళ్ళకు మేలు చేకూర్చే విధంగా ఈ రోజు ఆమె ప్రవర్తిస్తున్నారు. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంటే ఒక మైనార్టీగా ఆమె ఏమంటున్నారంటే, ఒక ఓటు కాంగ్రెస్ ఖచ్చితంగా వేయండి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ, ఏ తెలుగుదేశం పార్టీకి వేసినా బీజేపీ పోయినట్టే, వైసీపీ వేసినా బీజేపీ పోయినట్టే అంటున్నారు. కానీ నేను ఒకటే మాట సూటిగా అడుగుతున్నాను షర్మిల గారికి, ఇప్పుడు మీరు డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్ గా మీరు బీజేపీకి ప్రచారం చేస్తున్నారు. అది ఎట్లా అంటే, మీకు ఓటు వేయడం వల్ల మీరు ఎంపీ కారు, మీ తరపున ఒక ఎమ్మెల్యే కారు, ఆ ఓటు వృధాగా పోతుంది. ఆ ఓటు వృధాగా పోతే ఎవరికి నష్టము? వైసీపీకి నష్టము. ఎవరికి లాభము? టీడీపీ లాభము. టీడీపీకి లాభం వచ్చిందంటే ఆటోమేటిక్ గా బీజేపీకి లాభం వచ్చిందంటే, అంటే మీరు ఇండైరెక్ట్ గా బీజేపీకి సపోర్ట్ చేసినట్టు మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటు మేము అడుగుతున్నారు. ఆ ఓటు వల్ల కాంగ్రెస్ పార్టీ గెలిచేది లేదు, సచ్చేది లేదు. కాకపోతే ఆ పార్టీ ఆ ఓటు వల్ల ఉపయోగపడేది అంటే బీజేపీ. అంటే అర్థం మీరు బీజేపీకి ఇండైరెక్ట్ గా సపోర్ట్ ఇస్తున్నారు. కానీ మీరు మాత్రం సెక్యులర్ మాటలు మాట్లాడుతున్నారు. మీకు ఇంకోటి మాట చెప్పదలుచుకున్నాను, ఈ రాష్ట్రంలో మైనార్టీ పక్షం నిలబడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు రాష్ట్రంలో ఏడు స్థానాలు ఎమ్మెల్యేలకు కేటాయించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ తెలుగుదేశం పార్టీకి మీరు మద్దతు పలుకుతున్నారు, బీజేపీ పార్టీకి మీరు మద్దతు పలుకుతున్నారు. తోబుట్టు అంటే అన్న దగ్గర ఏం ఆశించకుండా ప్రేమ చూపిస్తారు. కానీ మీరు తోబుట్టు లాగా ఉండకుండా ఈ రోజు మేము నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను ఎంతో పాదయాత్ర చేశాను, నా వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడి చెప్తున్నారు. అన్నకు మీరు ఆశించి సేవ చేశారు. తోబుట్టు నిజంగా ఏం ఆశించదు, నా అన్న కోసం నేను చేశాను తృప్తి పడుతుంది. కానీ మీరు ఆశించారు కేవలం ఒక రాజ్యసభ సీటు కోసం. ఈ రోజు మీరు రాజకీయ లబ్ధి కోసము అన్నగారి పైన, నీకు తండ్రిలాంటి రాజశేఖర రెడ్డి గారి, జగన్ రెడ్డి గారి పైన మీరు ఈ రోజు విమర్శనాస్త్రాలు చేయడం సబబు కాదని నేను తెలియజేసుకుంటున్నాను. కేవలం ఒక రాజ్యసభ సీటు కోసం మీరు ఇంత దిగజాల్సిన అవసరం లేదు. అదే మీ అన్నగారిని అడిగితే మీకు ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు కల్పించేవాడేమో. మీరు పొరపాటు చేశారు. ఇకనైనా అన్నకు ద్రోహం కలిగే విధంగా వైఎస్ఆర్ పార్టీ తరఫున ముస్లింలు బాగుపడుతున్నారు, ఆ ముస్లింలకు నష్టం కలిగే విధంగా ప్రవర్తించకుండా మీరు రాజకీయం చేయాలని నేను కోరుకుంటూ, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరో మరొకసారి చెప్తున్నాను, ముస్లింలు ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముస్లిం ప్రజలు బ్రహ్మరథం కడతారని, రాబోయే రోజుల్లో జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు కూడా శాంతి భద్రతతో ఉంటారని తెలియపరుస్తూ.